Jagan Podili పర్యటన ఓ రేంజ్ లో జరిగిందని ఎలివేషన్స్ ఇచ్చుకుంటున్నారు వైసీపీ నేతలు. జగన్ కాలు బయట పెడితే చాలు జనం తండోపతండాలుగా వచ్చేస్తారని అంటున్నారు. పోనీ అది నిజమేననుకుందాం. జగన్ క్రౌడ్ పుల్లర్ కావచ్చు. ఎన్నికల సమయంలో సిద్ధం సభలకు కూడా జనం బాగానే వచ్చారని చెప్పుకున్నారు. మరి why not one seventy five ఏమైంది? అతి విశ్వాసంతో కొంప ముంచింది. ఇప్పుడు కూడా రోడ్లపై గుమికూడే జనాన్ని చూసి నెక్స్ట్ అధికారం మాదే అని వైసీపీ అత్యంత విశ్వాసంతో చెబుతోంది. దానికింకా టైం ఉంది. సూపర్ సిక్స్ సక్రమంగా అమలైతే జగన్తో పనేంటి అని అనుకుంటున్నారు జనాలు. ఏడాదిలోనే ఏపీ ప్రభుత్వంపై ప్రజలు విసుగెత్తిపోయారని అంటున్నారు వైసీపీ నేతలు. ఇందులో ఎంత నిజముందో ముందు ముందు తేలిపోతుంది. ఐదేళ్లలో జగన్ ఇవ్వలేని పెన్షన్ పెంపుని అధికారంలోకి వచ్చిన నెల రోజులపే చంద్రబాబు చేసి చూపించారు. మరిది కూటమి గొప్పతనమే కదా. డిఎస్సి పేరుతో వాయిదాల పర్వం నడిపారు జగన్. కానీ చంద్రబాబు డిఎస్సి ఫైల్ పై తొలి సంతకాన్ని చేశారు. ఉచిత గ్యాస్ సిలిండర్స్ ఇస్తున్నారు. తల్లికి వందనం డేట్ ఫిక్స్ చేశారు. ఇంత చేస్తున్నా ఇంకా సూపర్ సిక్స్ లో మిగిలిన వాటి మాటేంటి అని జగన్ అడుగుతున్నారు. నిజంగా జగన్ ది లాజిక్కే. ఇంకా కూటమికి నాలుగేళ్లు అధికారంలో ఉంది. ఒక్కొక్క హామీని నెమ్మది నెమ్మదిగా పట్టాలెక్కిస్తే ఎన్నికల ఏడాదిలో ఇక వైసీపీకి ప్రశ్నించే అవకాశం ఎక్కడ ఉంటుంది? పోనీ కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ గొడవ చేస్తారనుకుంటే ఆ రెడ్ బుక్ బాధితులు ఎవరు? కేవలం వైసీపీ నాయకులు. అందులోనూ ఎంతో కొంత తప్పు చేసిన వారే జైలుకు వెళుతున్నారు. వల్లభనేని వంశీ, కాకాణి, ఇతరత్రా కొందరు నేతలే జైలుకెళ్లారు. కానీ పేర్ని నాని, అంబటి రాంబాబు లాంటి వారు బయటే హ్యాపీగా ఉన్నారు కదా. అంటే రెడ్ బుక్ అందరికీ కాదు, తప్పు చేసిన వారికే అని స్పష్టమవుతోంది. అందులోనూ వైసీపీ నేతలు జైల్లో ఉంటే సామాన్య జనం ఎందుకు బాధపడతారు? ఆ కేసులతో వారికి పనేంటి? వల్లభనేని వంశీ అసలు బెయిలే లేకుండా జైల్లో కాలం గడుపుతున్నారు. ఆయనపై సొంత నియోజకవర్గంలో అయినా సింపతి వచ్చిందా? సో జగన్ బయటకు వస్తే జనం రావచ్చు, కానీ ఎన్నికల టైంలో ఓట్లు రాలతాయనే గ్యారంటీ అయితే లేదు. జగన్ ఆశలన్నీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారం చేజిక్కించుకోవాలని, ఐదేళ్లు అధికారం ఇస్తే మద్యపాన నిషేధం, సిపిఎస్ రద్దు వంటి కీలక హామీల గురించి అసలు మాట్లాడకుండానే కాలం గడిపేశారు జగన్. మూడు రాజధానుల పేరుతో సెల్ఫ్ గోల్ వేసేసుకున్నారు. మరి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల ప్రచారంలో ఆయన ఏమేం హామీలిస్తారు? ఈసారైనా మద్యపాన నిషేధం చేస్తానని చెప్పగలరా? తాను అధికారంలోకి వస్తే అమరావతిని పక్కన పెట్టి వైజాగ్, కర్నూల్ని అభివృద్ధి చేస్తానని అనగలరా? పోనీ చంద్రబాబు ఇస్తున్న తల్లికి వందనాన్ని మరింత పెంచి ఇస్తానని చెప్పగలరా?
అన్నీ చంద్రబాబు చేసేస్తే ఇక జగన్ కొత్తగా చేయడానికి ఏముంటుంది? మరి ఎన్నికల నాటికి పరిస్థితులు ఎలా ఉంటాయో చూడాలి. ఒకసారి why not one seventy five అంటూ వైసీపీ నేతలు బొక్క బోర్లా పడ్డారు. మరోసారి జగన్ని చూసి జనం వచ్చేస్తున్నారని సంబరపడ్డం కరెక్ట్ కాదేమోననే వాదన వినపడుతోంది. వచ్చిన జనమంతా జగన్ని సీఎం సీఎం అంటుంటే ఆయన మురిసిపోవచ్చేమో, కానీ ఈ జనంలో సగం మంది ఓట్లు వేసిన జగన్ పార్టీ నేతలు గెలిచి ఉంటారనే విషయం అందరికీ తెలిసిందే. పోలింగ్ బూతుల్లో ఓట్లు వేయని జనం రోడ్లపైకి వచ్చి జై జగన్ అని నినాదాలు చేస్తే దానికి చంకలు గుద్దుకోవడం అంత తెలివైన పని కాదేమో. ఈసారి కూడా ఇలాంటి నినాదాలతోనే సంబరపడితే వైసీపీ అధికారంలోకి రావడం కష్టం. ఊహాలోకం నుంచి ఎంత త్వరగా వాస్తవంలోకి వస్తే అంత మంచిది. బెంగళూరు నుంచి మకాం త్వరగా విజయవాడకు మరిస్తే మరీ మంచిది.